అందరికీ నమస్కారం. జాతక దోషాలు, వాస్తు దోషాలు, ఎటువంటి కుటుంబ సమస్యలకైనా అనిల్ కుమార్ Siddhanti గారు పరిష్కారాన్ని వివరిస్తారు. కాంటాక్ట్ చేయవలసిన number eight one seven nine six five double six two seven. ఆయన అపాయింట్మెంట్ కావాలనుకునే వాళ్ళు కూడా ఇదే నెంబర్కి కాల్ చేయండి. మీ సమస్య ఏదైనా సరే గోప్యంగా ఉంచబడుతుంది. మీ పేరు ఎక్కడి నుంచి వాట్సాప్ చేస్తే మేమే మీకు కాల్ చేసి మీ సమస్య అడిగి తెలుసుకుంటాము. ఈరోజు పంచాంగం ఆగస్ట్ మంగళవారం భౌమవాసరః ఇరవై ఏడు ఎనిమిది రెండు వేల ఇరవై నాలుగు, శ్రీ క్రోధీనామ సంవత్సరం, శ్రావణ మాసం, వర్ష ఋతువు, దక్షిణాయనం. సూర్యోదయం ఉదయం ఐదు గంటల నలభై తొమ్మిది నిమిషాలు, సూర్యాస్తమయం సాయంత్రం ఆరు గంటల ఇరవై మూడు నిమిషాలు. తిథి బహుళ అష్టమి ఉదయం ఆరు గంటల నలభై మూడు నిమిషాల వరకు, తదుపరి నవమి. తెల్లవారుజామున నాలుగు గంటల ఇరవై నాలుగు నిమిషాల వరకు, తదుపరి దశమి. నక్షత్రం రోహిణి రాత్రి ఎనిమిది గంటల ముప్పై తొమ్మిది నిమిషాల వరకు, తదుపరి మృగశిర. శుభ సమయం అంటూ ఏమీ లేవు. రాహుకాలం మధ్యాహ్నం మూడు గంటల నుండి నాలుగు గంటల ముప్పై నిమిషాల వరకు. యమగండం ఉదయం తొమ్మిది గంటల నుండి పది గంటల ముప్పై నిమిషాల వరకు. దుర్ముహూర్తం ఉదయం ఎనిమిది గంటల ఇరవై నాలుగు నిమిషాల నుండి తొమ్మిది గంటల పన్నెండు నిమిషాల వరకు. తదుపరి రాత్రి పది గంటల నలభై ఎనిమిది నిమిషాల నుండి పదకొండు గంటల ముప్పై ఆరు నిమిషాల వరకు. వర్జం మధ్యాహ్నం పన్నెండు గంటల యాభై తొమ్మిది నిమిషాల నుండి రెండు గంటల ముప్పై ఒక్క నిమిషాల వరకు. అమృత గడియలు సాయంత్రం ఐదు గంటల ఒక్క నిమిషం నుండి ఆరు గంటల ముప్పై ఒక్క నిమిషాల వరకు. నా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. దానివల్ల నా ప్రతి ఒక్క నోటిఫికేషన్ మీకు వచ్చి చేరుతుంది. సర్వే జన సుఖినో భవంతు. నేను మీ chinni Kolluru.